అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు, హ్యాపీ భోగి. ఈరోజు బంగారు రేట్లు చెప్తున్నాను. మ్మ్. అందరూ ముగ్గులు వేసుకున్నారా? కలర్ ముగ్గులు. నేను వేసిన ముగ్గు చూసారా? ప్రతి ఒక్కరికి పేరు పేరున భోగి పండగ శుభాకాంక్షలు. సోషల్ మీడియాలో ఉన్న నా ఫ్రెండ్స్ అందరికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సంక్రాంతి పండగ, భోగి శుభాకాంక్షలు. ఈరోజు బంగారు రేట్లు వచ్చేసి పది గ్రాములు బంగారం ఒక లక్ష నలభై ఐదు వేల ఏడు వందలండి. పది గ్రాముల బంగారము ఒక లక్ష నలభై ఏడు వేల పది గ్రాముల బంగారము ఒక లక్ష నలభై ఐదు వేల ఏడు వందలండి. ఒక లక్ష నలభై ఐదు వేల ఏడు వందలు. పాత తూకం వచ్చేసి ఒక లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై. పాత తూకం వచ్చేసి ఒక లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై అండి. వెండి పది గ్రాములు వచ్చేసి కొత్త తూకము రెండు వేల ఎనిమిది వందల ముప్పై. పది గ్రాములు వెండి వచ్చేసి కొత్త తూకము రెండు వేల ఎనిమిది వందల ముప్పై. పాత తూకం వచ్చేసి మూడు వేల మూడు వందల ఒక రూపాయి అండి. మూడు వేల మూడు వందల ఒక రూపాయి. అసలు వెండి బంగారు రేట్లు ఏ మాత్రం తగ్గడం లేదు. అంచాలంచాలు పెరుగుతూనే ఉంది కానీ ఏ మాత్రం తగ్గడం లేదు. మీకందరికీ నేను ఎప్పుడన్నా బై మిస్టేక్లో పెట్టకపోవచ్చు కానీ ప్రతిరోజు అయితే పెడుతూ ఉంటాను. ఆదివారం రోజు రావండి. కాకపోతే హైదరాబాద్ రేటు ఎవరన్నా ఒకరు పెట్టినా కూడా నిన్నటి రేటే పెడతారు, శనివారం రోజు రేటే పెడతారనమాట. ఆదివారం రోజు రే ఆదివారం రోజు రావు మాకు. మంగళవారం ఏమో షాప్స్ బంద్ ఉంటాయి వనపర్తి నుంచి, రాదనమాట. ఆ రకంగా మంగళవారం వస్తాయండి హైదరాబాద్ రేట్స్. కాకపోతే మాకు మంగళవారము ఇక్కడ వనపర్తిలో షాపులు బంద్ కనుక అక్కడి నుంచి రేట్లు వస్తాయి కనుక పెట్టకపోవచ్చు, ఒక్కొక్కసారి పెట్టవచ్చు. పూర్తిగా అయితే ట్రై చేస్తూనే ఉంటాను మీకు వెండి బంగారు ధరలు పెట్టడానికి. ప్రతిరోజు నా ఛానల్ని చూస్తూ ఉండండి, మీరు వెండి బంగారు రేట్లు తెలుసుకుంటూ ఉండండి. అందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరు ఏం చేసుకున్నారు? మేమైతే నువ్వుల రొట్టెలు, బియ్యం పిండి రొట్టెలు చేసుకున్నాము, సద్ద రొట్టెలు చేసుకున్నాము, చిక్కుడుకాయ చేసుకున్నాము, పులిహోర చేసుకున్నాము, వడలు చేసుకున్నాము ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. మీ వంటలు ఏంటో, మీరు ఎవరెవరు వీడియో చూసారో కామెంట్ పెట్టండి. ఓకేనా? మీ Aruna K R S jewellers.